ఉస్మానియా వర్సిటీ ప్రొఫెసర్లపై AISF కార్యదర్శి సత్య ఆగ్రహం వ్యక్తం చేశారు. సీనియర్ ప్రొఫెసర్ల పదోన్నతిలో జరిగిన అక్రమాలను ఇటీవల యూజీసీ నిర్ధారించిందన్నారు. అర్హత లేకుండా అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందిన వారిని తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు వారు తీసుకున్న జీతభత్యాలను రికవరీ చేయాలన్నారు. అలాగే సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది రిటైర్మెంట్ అయిపోయి పెన్షన్లు తీసుకుంటున్న వారి పెన్షన్లను కూడా తక్షణమే నిలిపివేయాలని కోరారు.
తొలగించాలి.
అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందిన వారిని అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందిన వారిని We want We want Professor Tirupathirao committee report వెంటనే ప్రొఫెసర్ తిరుపతిరావు కమిటీ రిపోర్ట్ వెంటనే
తొలగించాలి, తొలగించాలి. తొలగించాలి, తొలగించాలి. Justice. Justice. బహిర్గతం చేయాలి, బహిర్గతం చేయాలి. బహిర్గతం చేయాలి, బహిర్గతం చేయాలి.
ప్రొఫెసర్ తిరుపతిరావు కమిటీ రిపోర్ట్ వెంటనే క్లియర్ గా చెప్పింది ఏంటంటే మాజీ వైస్ ఛాన్సలర్ రవీందర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన సీనియర్ ప్రొఫెసర్ గా పదోన్నతి తీసుకోవడం జరిగింది.
బహిర్గతం చేయాలి, బహిర్గతం.
కానీ ఆయన సీనియర్ ప్రొఫెసర్ గా అవ్వడానికి సబ్మిట్ చేసినటువంటి ఆర్టికల్స్ లో యూజీసీ కేర్ లిస్టు స్కోపస్ లో లేవని చెప్పేసి ఈ రోజు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మనకు నివేదిక మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రవీందర్ గారి పైన, అదే విధంగా ఎవరైతే అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్ గా పదోన్నతి పొందిరో వాళ్ళందరిపైన కూడా యూనివర్సిటీ అధికారులు, వైస్ ఛాన్సలర్, ప్రస్తుత వైస్ ఛాన్సలర్ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క higher education council of Telangana కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పటి వరకే నియమించినటువంటి ప్రొఫెసర్ తిరుపతిరావు కమిటీ రిపోర్ట్ను కూడా బహిర్గతం చేయాలి. లేని ఎడల AISF ఆధ్వర్యంలో ఖచ్చితంగా వీసీ, ఇప్పుడున్నటువంటి వీసీ చాంబర్ ముట్టడిస్తాం, వీసీ చాంబర్ ముందు ధర్నా చేస్తాం. అదేవిధంగా తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కూడా ముట్టడిస్తాం, అక్కడ కూడా ధర్నా చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క తెలంగాణలో ఉన్నత విద్య మొత్తం కూడా భ్రష్టు పట్టింది. ఈ యొక్క ఉన్నత విద్య భ్రష్టు పట్టడంలో ఈ ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. భవిష్యత్తులో ఉన్నత విద్య మెరుగుపడాలంటే ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్గా పదోన్నతులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ యొక్క ఉన్నత పదవుల్లో వైస్ ఛాన్సలర్ గా, ప్రొఫెసర్లుగా, డీన్లుగా, అదేవిధంగా ఎటువంటి పదవుల్లో ఉండకూడదని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంతమంది రిటైర్మెంట్ అయ్యారు?
ఇప్పటి వరకు 51 మందికి ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్ల ఈ యొక్క పదోన్నతులు ఇవ్వడం జరిగింది. దాదాపు అందులో 45 మందికి పైగా ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్లకు వారికి అర్హత లేదు. ఇప్పటికే దాదాపు 20 మంది ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్ గా పదోన్నతి పొంది ఇప్పటికీ రిటైర్ అయ్యారు.